హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. మేము ఊరు వెళ్తున్నాం కదండి, దానికోసమని పిల్లలకి బట్టలు మరియు కావాల్సినవి కొన్ని అయితే తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే 8:30కి వచ్చారు తొందరగా, ఇంకా షాపింగ్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి వచ్చారనమాట. చూడండి, ఇక్కడ ఫోన్ షాప్లో నేనైతే స్క్రీన్ కార్డ్ వేపించడానికి తీసుకెళ్లారేమో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నా ఫోన్ అయితే అసలు బాగాలేదండి, నా కెమెరా కూడా కరెక్ట్ లేదనమాట. అందుకని చెప్పేసి స్క్రీన్ కార్డ్ వేపిస్తారేమో అని చెప్పేసి వెళ్ళాను. మా ఇద్దరు పిల్లలు అయితే ఫోన్ స్క్రీన్ కార్డ్ అయితే పగలగొట్టారనమాట. అసలు వీడియో తీయడానికి అసలు ఛాన్సే లేదు. ఇక్కడ చూసారుగా, మా హస్బెండ్ నాతో ఫోన్ తీయమని చెప్పేసి అంటున్నారు అనమాట. అసలు అది సెలెక్ట్ చేసి నాకు ఇచ్చేదాకా నాకు తెలియదు అనమాట, నా కోసమే అని చెప్పి. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను అనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా అది మాటల్లో చెప్పలేనండి, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇన్ని రోజులు వీడియోస్ కోసం అయితే మా హస్బెండ్ ఫోన్ యూజ్ చేసేదన్నమాట. మా హస్బెండ్ 10, 11కి అలా వస్తే అప్పుడు స్టార్ట్ చేసేదాన్ని వీడియో అయితే. ఇంకా సండే రోజు అయితే వ్లాగ్స్ తీసేదాన్ని. వీడియో ఎడిటింగ్ కానీ వీడియోలు తీయడం కోసం అయితే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సి వచ్చేది అనమాట. మా హస్బెండ్ అయితే 10, 11కి రావడము అలా అయితే చాలా కష్టమయ్యేది. ఇంకా నైట్ పడుకునేసరికి 1 అయ్యేది ఎడిటింగ్ చేసేసి. చాలా అంటే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే మార్నింగ్ 8కి వెళ్ళేదన్నమాట మా హస్బెండ్, అందుకని చెప్పేసి నైటే ఎడిటింగ్ చేసుకునేదాన్ని. ఇంకొంచెం కష్టమైతే అయ్యేదన్నమాట. ఇంకేమనుకున్నారో ఏమో కానీ ఫోన్ అయితే ఇప్పించారు. నేనైతే చాలా హ్యాపీ అండి.
ఈరోజైతే మా డిన్నర్ అయితే చూపిస్తాను, చూసేయండి. మా పాప చూడండి ఎలా చూస్తుందో. ఏం డిన్నర్ చెప్పు.
పుల్కా కర్రీ.
ఎట్లుంది?
సూపర్ ఉంది.
Thank you. మా మమ్మీ చేసింది చపాతీ అయితే చూపిస్తాను. చపాతీ అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. పుల్కా అంటుండు, పుల్కా కాదు చపాతీ. ఆల్రెడీ తినేసాం, మమ్మీ అందరం తినేసాం అనమాట. ఇంకా ఇవైతే మిగిలాయి అన్నమాట. పప్పు మార్నింగ్ అయితే పప్పు చేసాము, పప్పు దోసకాయ కర్రీ చూపిస్తాను. పప్పు ఈరోజు పుల్కా కాదు చపాతీ. తినుకుంటూ పుల్కా అంటాడు అనమాట. పుల్కా కాదు చపాతీ ఈరోజు అయితే వేసుకుంటుండు చూడు. మార్నింగ్ పప్పు దోసకాయ వండారు, పప్పు దోసకాయ వండిండు అనమాట. చూడండి పప్పు దోసకాయ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. మీ అందరం తినేసాం, నేను ఒక్కడే బ్యాలెన్స్ ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి 12 అవుతుంది అనమాట. మా పిల్లలు చూడండి మా అమ్మతోనే ఉంటున్నారు, ఎక్కడ వెళ్ళిపోతుందో అని చెప్పి మా అమ్మతోనే ఉంటున్నారు అనమాట. మేమైతే ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇప్పటికైతే ఇప్పుడు 1.5 ఇయర్ అవుతుంది అనమాట తనకి డైలీ వేర్ బట్టలు తీసుకోక. అంత ముందుకు తీసుకునే ఇప్పటివరకు యూజ్ చేస్తున్నాం అనమాట. అందుకని చెప్పేసి తీసుకుందాం అని చెప్పేసి అయితే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళాక ఇంకా ఇవైతే తీసుకున్నాను, 4 పేర్స్ తీసుకున్నాను.
మొత్తం 1500 అలా పడింది అనమాట నాకు ఇవన్నిటికి. ఎక్కువ పెట్టానా అనేది అయితే కామెంట్ చేయండి, ఎక్కువ తక్కువ అనేది అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ అక్కడ విలేజ్ కదా ఏమి ఉండే అని చెప్పేసి ఇక్కడైతే తీసేసుకున్నాను అన్నీ. ఇంకా చూపిస్తాను ఏమేమి తీసుకున్నా ఏంటి అన్న సంగతి అయితే. మళ్ళీ అక్కడ తీసుకోవాలంటే పస్టకి రావాలి, లేదంటే ములుగు వెళ్ళి తీసుకోవాలన్నమాట. అదంతా కుదరదని చెప్పేసి మళ్ళీ మా హస్బెండ్ ఇక్కడే అన్ని తీసేసుకో, అక్కడికి వెళ్ళాక వెళ్ళనవసరం లేదు ఎక్కడికి అని చెప్పేసి అన్నారనమాట. అందుకని ఇక్కడే తీసేసుకున్నాను అన్నీ. ఎక్కడికి వెళ్ళినా మా హస్బెండ్ ముందు మాకు సేఫ్టీ చూస్తారనమాట. అంటే అక్కడ మేము ఉండగలుగుతామా లేదా, అక్కడ ఏమేం కావాలి మాకు అని చెప్పేసి చూస్తారనమాట. మేము ఎప్పుడు విలేజ్కి వెళ్ళినా మాకు ఏమేమి కావాలనేది తనన్నా తీసుకొస్తారు, లేకుంటే మేము ఉన్నప్పుడే కొని మాకు పంపిస్తారనమాట. ఇవైతే లాక్టోజన్ 2 అసలు తాడవాయిలో దొరకవు ఇవి మెడికల్ ఫార్మసీలో. ఇంకా పస్టకైనా లేదంటే ములుగైనా వచ్చి తీసుకోవాల్సిందే, అందుకని చెప్పేసి ఇక్కడే తీసుకున్నారనమాట రెండు. ఇవైతే 10 డేస్ అలా వస్తాయి. వీటి గురించి అయితే పెద్ద చరిత్ర అనమాట. ఏంటంటే 3 డేస్కి ఒకటి అయిపోతుంది, 3 డేస్కి ఒకటి అయిపోతుంది అనమాట. ఇవైతే సరిపోవు, ఇవే మేము వెళ్ళేలోపు సెట్ అవుతుంది. తర్వాత మా డాడీ తీసుకొని వస్తాడు, ఎలాగూ వెళ్తాడు కదా అని చెప్పేసి అయితే డాడీ తీసుకొస్తాడు కదా అని ఇప్పుడైతే ప్రజెంట్ 2 తీసుకోమని అయితే చెప్పేశాడు అనమాట. ఇంకా 2 అయితే తీసుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్ ఇంతే ప్యాంపర్స్ పాపకి, చిన్న పాపకి పెద్ద పాపకి అనమాట. ఇప్పుడు జర్నీలో కావాలి కదా అని చెప్పి ఉన్నాయి, బట్ ఎందుకైనా కొన్ని ఎక్కువ ఉండాలి, మళ్ళీ ఊర్లోకి వెళ్తాం కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఈ బట్టలు ఇది అండ్ ఈ ప్యాంపర్స్ అనమాట. ఇంకా అన్నిటికన్నా నాకు చాలా సంతోషకరమైన మ్యాటర్ ఏంటంటే నేనైతే ఫోన్ తీసుకున్నాను అనమాట. అసలు నన్ను ఎంత పెద్ద షాక్ ఇచ్చారంటే నాకు, నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. అసలు తీసుకుంటానా లేదా అన్నది కూడా తెలియదు అనమాట నాకు, అంత హ్యాపీ అనమాట. మా పిల్లలు డోర్ కొడుతున్నారు. నేను కాలేజ్లో ఉన్నప్పుడు హాస్టల్ అనమాట. అప్పుడు మా డాడీ నాకు ఫోన్ కొనిచ్చారు. అంటే సెకండ్ ఇయర్లో చిన్న ఫోన్ కొనిచ్చారు అనమాట. అప్పుడు మా సీనియర్స్ వాడనిచ్చేది కాదు, అలా చిన్న చిన్న ఫోన్ దొరికిందనమాట మా సీనియర్స్కి. ఇంకా ఆ తర్వాత ఫోన్ ఇవ్వలేదు. థర్డ్ ఇయర్లో లాస్ట్ ఇయర్ నాకు కావాలి డాడీ, అందరికి ఉంది నాకు లేదని చెప్పేసి అంటే మా డాడీ యూజ్ చేసేది నాకు ఇచ్చిందనమాట. మా డాడీ యూజ్ చేసేది నాకు ఇచ్చేసరికి ఇంకెలా ఉంటుంది వాడిన ఫోను, అదే నేను తీసుకొని నా మ్యారేజ్ వరకు, నా మ్యారేజ్ అయ్యే వరకు నేను అదే వాడిన. ఇంకా అయ్యాక నాకు ఫిబ్రవరి 14కి నేను యూజ్ చేసే ఫోన్ అయితే నాకు కొనిచ్చారనమాట. అప్పుడు లవర్స్ డే రోజు అయితే నాకు ఆ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. అక్కడ లేరు కానీ నాకు అక్కడ నుంచి కొరియర్లో పంపారనమాట. ఆ రోజు రీచ్ అయింది నాకు. ఆ రోజు కొనుక్కున్న ఫోన్ అనమాట. నాకు అసలు టచ్ ఫోన్ వస్తుందా రాదా అనేది, అలాంటిది నాకు ఫోన్ వచ్చింది అప్పుడు. మళ్ళీ ఇప్పుడు సడన్గా షాపింగ్ పిల్లలకి ఇవి తీసుకోవాలి అని చెప్పేసి బయటికి వెళ్దామని అన్నారనమాట. ఇంకా తొందరగా వచ్చారు డ్యూటీ నుంచి. అంతే కావచ్చులే, బట్టలకే కావచ్చు వెళ్ళడం అని నేను అనుకున్నాను. తీసుకెళ్ళి అదే మొబైల్ షాప్ దగ్గర ఆపాడు. ఇక్కడ ఎందుకు ఆపాడు? నా ఫోన్ స్క్రీను చాలా దారుణంగా పగిలింది అనమాట. మా పెద్ద పాప ఎత్తేయడం, చిన్న పాప ఎత్తేయడం వల్ల. ఇంకా స్క్రీన్ కార్డ్ వేయించుదలే పర్లేదులే అదే కావచ్చు అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. తర్వాత ఈ ఫోన్ పట్టాను అనమాట. నాకైతే అసలు మాటలు రాలేదు, అంత హ్యాపీ అనమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా ఈ ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. అంటే ఎప్పటి నుంచో అడుగుతాను, నాకు ఈ ఫోన్ ఖరాబ్ అయింది, నాకు ఇంకో ఫోన్ కొనివ్వు కొనివ్వు అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఈ టైంలో కొనిస్తానని అస్సలు ఊహించలేదు నేను. ఇంక ఇంటికి వెళ్తాం కదా, 10 డేస్లో వస్తాం కదా అని చెప్పేసి అనుకున్నాను. అక్కడికి వెళ్తే బాగోదు కదా అని చెప్పేసి అయితే కొనిచ్చారనమాట. ఇంకా నా మాటలకైతే ఇంకా సంతోషం మామూలు పట్టలేకుండా ఉండేదండి నా సంతోషం అయితే. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో, ఈరోజు తినకపోయినా తిన్నంత ఫీల్ అవుతున్నాను అనమాట. అంత హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు నేను తీసుకున్న ఫోన్ ఏంటంటే OnePlus. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటికి వెళ్తే ఇంకా వీడియోస్ తీయచ్చు. ఆల్రెడీ కొనగానే తీసేసాను అనమాట. అన్బాక్సింగ్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. Thank you అమ్మ, thank you so much. ఈ రోజుకైతే ఇంతే ముచ్చటండి. మన వీడియో కనుక మొదటిసారి చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.